నన్ను మా ఊరి దగ్గర ఒక గుడి, అమ్మవారి గుడి ఉంటే మేము గుడికి వస్తామని గుడి కట్టుకుంటా ఉంటే ఆ గుడికి సంబంధించిన వాళ్ళు why opposite వాళ్ళు వైసీపీలు మా జాగా అనే వాళ్ళు వస్తే వాళ్ళు మా మీద దౌర్జన్యం చేసి మమ్మల్ని కొట్టి రక్తాలు వచ్చేట కూడా కొట్టి మేము పోలీస్ స్టేషన్కి పోతే నా దగ్గర రాలేదు నువ్వు, నువ్వు ఎందుకు రా వాని దగ్గర పోతున్నావు ఓ సాయిబు దగ్గరికి, నా దగ్గర రావాలి కదా, నీ కథ చూస్తాను నేను, నువ్వు ఏడికి పోయినా నీ తిరుపతిలో నువ్వు ఏడుంటావు చెప్పు, నిన్ను తిరిగి నిన్ను ఎంటారి నిన్ను ఏమైనా చేస్తా, నిన్ను కొట్టిస్తానని నా మీద దౌర్జన్యంగా మాట్లాడి నీ కథ చూస్తాను అంటున్నాడు. నువ్వు తప్పించుకోవాలి నా దగ్గర, నువ్వు తిరుపతిలో ఏ గల్లీలో తిరుగు తిరుగు, నువ్వు ఏడికి పోతావు అని మాట్లాడతాను మహేష్ నాయుడు. నువ్వు ఎవరు చెప్పుకుంటావు చెప్పుకో, అధిష్టానం చంద్రబాబు నాయుడుకైనా చెప్పుకో కూడా అన్నాడు. నీకు ఎవరు సత్తా ఉంటే వాళ్ళ దగ్గర పోయి చెప్పుకోపో అని నన్ను కూడా బెదిరించాడు. దాదాపు నాలుగైదు సార్లు ఫోన్ చేసి బెదిరించాడు నన్ను ఒకేసారి, ఒకే ఒకే గంటలో.
ఏం పేరు నా మీ పేరు?
నా పేరు తుమ్మల రవి.
ఏం క్యాడర్ నా పార్టీలో మీకు?
నా క్యాడర్ అంటూ ఏం లేదు, మేము కార్యకర్తగా పనిచేస్తున్నాం.
ఉమ్, మీరు తెలుగుదేశం కార్యకర్త. మీకు బెదిరిస్తూ ఉండేది కూడా తెలుగుదేశం నాయకులేనా?
ఆ తెలుగుదేశం నాయకులే మా మహేష్ నాయుడు.
ఎవరు? ఎందుకు బెదిరిస్తున్నారన్నా?
గుడి ఇష్యూలో మేము గుడి కోసమని కాంపౌండ్ కట్టుకుంటా ఉన్నాం.
ఉమ్,
అది మా సొంతానికి కాదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారు కూడా ఒక లెటర్ ఇచ్చేసారు, క్లియరెన్స్, అది గవర్నమెంట్ జాగా అని.
ఉమ్, ఉమ్,
ఆ జాగాలు మేము అమ్మవారి గుడి కోసమని మేము గోడ కట్టుకుంటా అంటే వైసీపీ నాయకులు వచ్చి మా మీద దౌర్జన్యంగా కొట్టి ఈ జాగా మాకు కావాలా మా దగ్గర అని అడ్డపడితే వాళ్ళకు సపోర్ట్గా మహేష్ నాయుడు నా మీద దౌర్జన్యం చేస్తున్నాడు.
ఉమ్.